Hi, hello, నమస్తే. నేను మీ Nagesh Gangula. 40 సంవత్సరాల అనుభవం అని చెప్పి కూడా, తనకి అంత అనుభవం ఉందని చెప్పుకుంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొట్టడమే తన జీవిత పరమావధిగా ఎంచుకున్నారు ఒకరు. 14 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉండి కూడా ఇంకా తన కార్యకర్తల ముందు, తన నాయకుల ముందు ఏం మాట్లాడాలో కూడా తెలియని జీవితం గడుపుతున్నాడు ఇంకొకరు. ఆ ఇంకొక వ్యక్తి గురించే ఇప్పుడు మీకు ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఆయన ప్రతి మాటకి కూడా మన కౌంటర్ ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ నాయకుడు అనేవాడు ఒక పార్టీని స్థాపించిన వ్యక్తి ఎలా ఉండాలి? పార్టీని స్థాపించడం దేనికి స్థాపిస్తారు? పార్టీ పెట్టారు అంటే తన టార్గెట్ ఆల్రెడీ ఉన్న అధికార పక్షం, ఉన్న ప్రతిపక్షం రెండు ఫెయిల్ అవుతున్నాయి కాబట్టి, ఆ రెండు సరైనవి కాదు కాబట్టి మూడో ప్రత్యామ్నాయంగా నేను వస్తున్నాను అని ఎవరైనా పార్టీ పెడతారు. అలాంటి వ్యక్తి పార్టీ పెడితే ఆ పార్టీ తనకు ముఖ్య ఉద్దేశం అధికారంలో ఉన్న వాడిని దించాలి, ప్రతిపక్షంలో ఉన్న వాడిని తొక్కాలి, తాను ఆ అధికారాన్ని చేజిక్కించుకోవాలి, సీఎం సీటుపై తాను ఉండాలని అనుకుంటాడు. అది రాజకీయ నాయకుడి లక్షణం, నాయకుడి లక్షణం. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏ కోసాన కూడా అలాంటి లక్షణాలు ఒక్కటి కూడా కనిపించవు, మచ్చుకి కూడా కనిపించవు. ఇక్కడ ఈరోజు మీ ముందు తన నాయకత్వంలోనే పనిచేసే వాళ్ళని, జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి నాయకుల్ని కూడా తను ఎంత పూచిక పుల్ల తీసి పడేసినట్టుగా పడేస్తున్నాడో ఒకసారి మీకు చూపిస్తా. గతంలో ఏదైతే తన అభిమానుల్ని ఆపడాయి, మీ వల్లనే నేను ఓడిపోయాను, మీరే కనుక తిన్నగా ఉంటే, మీరే కనుక సక్రమంగా ఉంటే నేను గెలిచేవాడిని అంటూ తన అభిమానుల్ని ఇంతకు ముందు చిన్న చూపు చూసి మాట్లాడా? అదే నాయకుడు ఇప్పుడు తన నాయకులు అని చెప్పుకునే క్యాడరు ఎవరైతే తన పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టి మరి వారితో అంటున్నాడు ఏమని తెలుసా? మీ ఇంట్లో వాళ్ళే మీకు ఓట్లేయరు, మీరు కనుక పోటీ చేస్తే మీ ఇంట్లో వాళ్ళే మీకు ఓట్లేయరు. ఈ మాట అన్నది ఖచ్చితంగా పవన్ కళ్యాణే. ఎప్పుడు అన్నాడు, ఎలా అన్నాడు అనేది ఇందులో క్లియర్ గా మీకు విడమర్చి చూపిస్తాను. ప్రతి మాట కూడా నిజంగా ఇంత దరిద్రంగా, ఇంత నీచంగా ఇంకెవ్వరూ మాట్లాడలేరేమో. నేను చూసిన రాజకీయ నాయకుల్లో అసలు ఒక సోషల్ మీడియా వారియర్ని నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మాలాంటి వాళ్ళ ముందు ఖచ్చితంగా ఒక పావు గంట డిబేట్ పెడితే కనుక ఇలాంటి పవన్ కళ్యాణ్ని 3 చెరువులు నీళ్లు తాగిస్తాం, ఖచ్చితంగా తాగిస్తాం. అలాంటి వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళిపోతే పొరపాటును కూడా జరిగే పని కాదు. ఒకవేళ వెళ్తే కనుక నిజంగా అక్కడ నాయకుల్ని, అక్కడ హేమాహేమల్ని ఈయన తట్టుకోగలరా? ఒక్కసారి చూపిస్తా అసలు ఏం మాట్లాడుతున్నాడు, అందులో తప్పేముంది, ఒప్పేముంది. నాకు తెలిసిన తప్పులు చెప్తా, మీకు తెలిసిన ఒప్పులు చెప్పండి.
జనసేన ఎందుకు సింగిల్గా వెళ్ళకూడదు? మనం ఎంతసేపు బలాన్ని ఇచ్చేవాళ్ళం అవుతున్నాం కానీ బలం తీసుకునే వాళ్ళం అవ్వట్లేదు మనం. అంటే మనం ఇన్ని స్థానాలు తీసుకోవాలి, 53 స్థానాలు తీసుకోవాలి, 70 స్థానాలు తీసుకోవాలి అంటే ఇవన్నీ తెలియని వ్యక్తిని కాదు నేను.
జనసేన ఒంటరిగా ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు ఒంటరిగా కలిసే వెళ్ళాలి, ఎందుకు బానిస బ్రతుకే చేయాలి అన్నదానికి అందరూ అంటుంటే ఈయనకు మాత్రం ఆ విషయం తెలియనిది కాదు, ఖచ్చితంగా తెలుసు, తెలిసే నేను బానిస బ్రతుకు బతకడానికి సిద్ధపడిపోయాను అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు చూద్దాం. దానికి మళ్ళీ వీళ్ళు చప్పట్లు.
మనోడికి అసలు ప్రాక్టికాలిటీ తెలియదు, వీధుల్లో తిరగడు కాబట్టి, జనంతో తిరగడు కాబట్టి అసలు మనం ఏమనుకుంటున్నామో తెలియదు. మీరు ఏమనుకోకపోతే తెలియకపోతే నేను రాజకీయాల్లోకి ఎందుకు వస్తాను?
నిజంగా వీళ్ళు ఏమనుకుంటున్నారో నీకు తెలుసా? జనం ఏమనుకుంటున్నారో నీకు తెలుసా? జనం ఏమనుకుంటున్నారో తెలిసిన తర్వాత కూడా నువ్వు రాజకీయాల్లో ఇలాగే కొనసాగుతున్నావా? నిజానికి జనం ఏమనుకుంటున్నారు? జగన్ వల్ల తాము లాభపడ్డాం అనుకుంటున్నారు, జగన్ తమకు మంచి చేస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ నువ్వేం చేస్తున్నావు? వారి గురించి తెలిసిన వాడివైతే నువ్వేం చేయాలి? వారికి అండగా నిలబడాలి. నిజానికి ఒకే ఒక మాట చెప్తా, క్లియర్ గా చెప్తా, నిజంగా స్పష్టంగా నువ్వే కనుక నీతి గలవాడివైతే, నువ్వే కనుక నిజాయితీ గలవాడివైతే, నీలో ఏ కోసమైనా నిజాయితీ ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దాన ప్రజలకి ఆ తాగునీటి సమస్యను పూర్తిగా పరిష్కరించడం కానీ, డయాలసిస్ సెంటర్ని అంత పెద్ద ఆసుపత్రిని కట్టించడం కానీ అవి చేసినప్పుడైనా నువ్వు మెచ్చుకుని ఉండాలి. లేదు, రాష్ట్రం మొత్తం మీద దేశం గర్వించదగ్గ విధంగా విద్యా వ్యవస్థలో ఆ పెను మార్పులు తీసుకొచ్చినప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థని చాలా బాగా చేశారు, ప్రతి విద్యార్థుల్ని మంచిగా చూసుకుంటున్నారని చెప్పాలి. మద్యపాన నిషేధం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తానన్నప్పుడు నువ్వేం చేయాలి? నేను తక్కువ రేటుకి ఇస్తాను, నా తమ్ముళ్ళందరూ తాగుతున్నారు అని అనకూడదు. నువ్వు ఖచ్చితంగా వారి గురించి ఆలోచించేవాడివైతే, నీలో నిజాయితీ నిబద్ధత ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మద్యపాన నిషేధం చెయ్యండి, నేను మీకు అండగా ఉంటాను అని నువ్వు అడగాలి. ఏ విషయంలోనైనా సరే. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి పనులు చేశారు, వాటిల్లో ఏ ఒక్క పని మెచ్చుకున్నావా నువ్వు? కనీసం నీకు మెచ్చుకోవడానికి నీకు మనసు ఉంటుందా? కుళ్ళు కుతంత్రాలు నీలో ఉంటాయి కాబట్టి
నాకేమన్నా సరదానా అవివేకమా? నాకేమన్నా
ఖచ్చితంగా అవివేకమే, ఖచ్చితంగా సరదానే. నీకు పాలిటిక్స్ అనేది ఒక టైం పాస్, కేవలం టైం పాస్. అలాగే నువ్వు గతం నుంచి ఇప్పటి వరకు చేసిన ప్రతి అడుగు రాంగ్ స్టెప్. ఏదైతే పార్టీ పెట్టి వెంటనే చంద్రబాబుకి బానిసనన్నావో అప్పుడు రాంగ్ స్టెప్. మళ్ళీ ఏదైతే ఇండివిజువల్ గా పోరాడుతున్నావో కానీ అప్పుడు కూడా నువ్వు చేసిన తప్పేంటి? చంద్రబాబు నాయుడు దగ్గర పోటీ చేసిన దగ్గర నువ్వు ప్రచారానికి వెళ్ళవు, నువ్వు పోటీ చేసిన దగ్గర చంద్రబాబు ప్రచారానికి రాడు. అలా లోపాయి గారి ఒప్పందంతో గత ఎన్నికల్లో పనిచేసావు, అది కూడా నువ్వు చేసిన తప్పే. జగన్మోహన్ రెడ్డితో మొదటి నుంచి ఇప్పటి వరకు వైరం పెట్టుకున్నావు, అది నువ్వు చేసిన అంతకంటే పెద్ద తప్పు. ఇప్పుడు చేస్తున్న తప్పు మళ్ళీ చంద్రబాబు నాయుడుతో అంటకాగడం అనేది 100కి 100 పాళ్ళు తప్పే, తప్పే, తప్పే. నువ్వు భవిష్యత్తులో తెలుసుకుంటావు ఇది కూడా తప్పని నువ్వు 2025లో ఖచ్చితంగా ఒప్పుకుంటావు.
జనసేన వచ్చింది కూడా రాష్ట్ర విభజన ఒక్క నాయకుడు మాట్లాడట్లా. ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్యాయానికి, లేదంటే రాష్ట్ర విభజన ఇలా చేయకూడదు, ప్రజల మధ్య ఇలా చిచ్చు పెట్టకూడదు, విభజన జరగాలంటే చాలా సైంటిఫిక్గా జరగాలి అని ఒక పద్ధతి తీరు లేదు. ద్వేషంతో విడిపోవడం కష్టం, తేలిక. ఇద్దరు వ్యక్తుల్ని కలపడం చాలా కష్టం, ఇద్దరు వ్యక్తుల్ని విడగొట్టడం చాలా తేలిక.
వచ్చిందండి పతివ్రత. ఇదే కదా ఈ పతివ్రత చెప్తోంది, ఒక్కరు మాట్లాడరు అనేసి. నిజానికి జగన్మోహన్ రెడ్డి అన్ని ఉద్యమాలు చేశారు, ప్రతిదీ దీక్షలు, ధర్నాలు, పోరాటాలు చాలా చేశారు. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు కనీసంలో కనీసం మాట్లాడావా? రాష్ట్రాన్ని విడదీయడం అన్యాయం, విడదీయకండి అని ఒక సింగిల్ స్టేట్మెంట్ నువ్వు ఎప్పుడైనా ఇచ్చావా? చంద్రబాబు నాయుడు ఏదైతే రెండు కళ్ళ సిద్ధాంతాన్ని చేస్తుంటే ఆయన ప్రతి దానిలో ఆయన వెనకతల తోకలా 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 పనిచేసారే తప్ప రాష్ట్రాన్ని విడిపోవద్దనేసి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అని నువ్వు ఏ రోజైనా నిలదీసావా? పోనీ ఇవన్నీ వద్దు. ఇప్పుడు ఇంత నీతి సూక్తులు ఏదంటారు, శుద్ధలాగా చెప్తున్నావు కదా నీతి సూక్తులు. ఈ నీతి సూక్తులు నువ్వు చెప్పేటప్పుడు కనీసంలో కనీసం ఒక్క ఇంగిత జ్ఞానంతో ఉంటే నీకు కాంగ్రెస్తో అంటకాగావు, చంద్రబాబు నాయుడుతో కలిసి బీజేపీతో అంటకాగుతున్నావు. ఏదైతే రాష్ట్రాన్ని వెడగొట్టిందో అదే కాంగ్రెస్తో అంటకాగావు. ఏదైతే ప్రత్యేక హోదా ఇవ్వకుండా రాష్ట్రానికి అన్యాయం చేస్తుందో దానిలో నువ్వు భాగస్వామివి. నువ్వు మాట్లాడుతావు, ఎవ్వరు మాట్లాడరు, నేను ఒక్కడినే మాట్లాడేస్తున్నాను, సిగ్గుందా అసలు
ఒక కట్టడాన్ని నిర్మించడం కష్టం, ఒక కట్టడాన్ని కూల్చడం ఒక లెస్ దెన్ 24 సెకండ్స్.
చెప్తున్నాడు. అబ్బా, అది అందరికీ తెలిసిన విషయమే.
అందుకే నేను ఎప్పుడు నిర్మాణాన్ని ఇష్టపడతాను, విధ్వంసాన్ని ఇష్టపడను. అందుకే నా పద్ధతిలో ఒకసారి ఇబ్బంది.
ఈయనంట నిర్మాణాన్ని ఇష్టపడతాడంట, విధ్వంసాలని ఇష్టపడ్డంట. సిగ్గు నిజంగా ఏ కోసాన్ని కూడా ఈయనకు ఉండదు. ఎందుకంటే పార్టీ నిర్మాణం ఎక్కడ జరిగింది? నీవు 14 సంవత్సరాలు అవుతుంది రాజకీయాల్లోకి వచ్చి, 10 సంవత్సరాల పైనే అయ్యింది నీ పార్టీ పెట్టి. ఎక్కడ పార్టీ నిర్మాణం జరిగింది? ఏది నీ నాయకులు ఎక్కడున్నారు? ఎస్ పలానా వాడు నా నాయకుడు అని చెప్పు. ఎంపీ స్థానాలు 2 ప్రకటిస్తే అందులో ఒకటి తెలుగుదేశం, ఒకటి డైరెక్ట్ ysrcp. కనీసం కొంచెం కూడా జ్ఞానం ఉంటుందా? ఏ మాత్రమైనా నీకు జ్ఞానం ఉంటుందా? ఆల్రెడీ రాపాక అనే ఆ వ్యక్తి నీకు బుద్ధి చెప్పాడు. గెలిచిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇచ్చేసి నీకు బుద్ధి చెప్పాడు. మరి ఇప్పుడేం చేస్తున్నావు? అచ్చమైన స్వచ్ఛమైన ysrcp నాయకులు నీ దగ్గరకు వస్తే వెంటనే టికెట్ ఇచ్చేసి ఇదిగో మావాడు పోటీ చేస్తాడు.
నీకు ఇంకెప్పుడు నిర్మాణం గురించి నువ్వు మాట్లాడమా, కూల్చివేతల గురించి మాట్లాడు. ఎందుకంటే నువ్వు కూల్చడమే పనిగా పెట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డిని కూల్చాలి, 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 ఇది నీ టార్గెట్. నువ్వు విధ్వంసాలు మాకు నచ్చవు, సోది చెప్పకు. సోది అనేది అస్సలు ఎట్టి పరిస్థితుల్లో చెప్పడానికి ట్రై చేయకు. అంతరాత్మని చంపుకొని, నీ అంతరాత్మకి ఖచ్చితంగా తెలుసు నువ్వు మాట్లాడుతున్నది ఖచ్చితంగా నిజం కాదనే సంగతి నీకు తెలుసు. కానీ సినిమాలో నటించాల్సిన నువ్వు బయట జీవితంలో నటిస్తున్నావు. సిగ్గుపడు.
ఉంటాయి గొడవలు పెట్టి, నేను అంత ఈజీగా గొడవలు పెట్టుకోను, కష్ట నష్టాలు తెలుసు. ఎందుకు ఒక్కడనే మనం వెళ్ళలేదని అనడానికి కారణం, అసలు ఎందుకు ఈ మాట చెప్పారు వైసీపీ? నేను మాట్లాడుతున్నప్పుడు వైసీపీ వ్యతిరేక ఓటు చేయకూడదు అనటం వల్ల మీకు టీడీపీ పార్టీ బతికేసింది, మీరు జైలుకి వెళ్ళి చెప్తే వాళ్ళు బతికేశారు, మేము నలిగిపోతున్నాం అంటే,
ఏం అది కాదా? అది నిజం కాదా? ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీకి నువ్వు వ్యతిరేకం అయితే అవ్వచ్చు. అక్కడ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పూర్తి స్థాయిలో చచ్చిపోయిన పార్టీ. అలాంటి పార్టీని నువ్వు పైకి లేపాల్సిన అవసరం నీకేమొచ్చింది? ఆ పొజిషన్లోకి నువ్వు ఎందుకు రావట్లేదు? పోనీ ఆ 23 స్థానాలే అనుకుందాం, 23 స్థానాలు తెలుగుదేశం ఉంది. ఆ 23 స్థానాలు తెలుగుదేశం చచ్చిపోతుంది అనుకుందాం. చనిపోయేటప్పుడు ఆ 23 స్థానాలకు నువ్వు వస్తే, ఎస్ నేను గతంలో ఒక సీటుతో గెలిచాను, ఇప్పుడు 23 స్థానాలకు ఎగబాకాను, నెక్స్ట్ అధికారంలోకి ఖచ్చితంగా వస్తాను, 2029కి అధికారంలోకి నేను వస్తాను, అప్పటి వరకు ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనివ్వను, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాను అని ఎందుకు అనలేవు? ఎందుకు మాట్లాడలేవు? కనీసంలో కనీసం ఆలోచన ఉండేవాడికి ఆ విధంగా ఆలోచిస్తాడు.
నాకు కనుక 2019లో నాకు సలహాలు ఇచ్చేవాళ్ళందరూ, నేను 153 స్థానాల్లో పోటీ చేయించాను. 30-40 మంది కనుక నన్ను ఎమ్మెల్యేలుగా గెలిపించుంటే ఈరోజు సంపూర్ణ హక్కు ఉండేది. 30-40 మంది పక్కన పెట్టండి, కనీసం నన్ను కూడా గెలిపించలేకపోయారు.
ఈయన నాయకుడు. మిమ్మల్ని నేను గెలిపించుకోలేకపోయాను, నన్ను నమ్ముకొని ఎవరైతే నా దగ్గరకు వచ్చారో వాళ్ళని నేను గెలిపించుకోలేకపోయాను, ఆఖరికి నేను కూడా గెలవలేకపోయాను అని చెప్పగలిగిన వాడే నాయకుడు. అంతే తప్ప మీరు గెలవలేదు, నన్ను గెలిపించలేదు అని ఈ నంగనాచి ఏడుపులు ఏడ్చేవాడిని, వగలాడి ఏడుపులు ఏడ్చేవాడిని నాయకుడు అనరు. ప్లస్ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళందరూ ఆ మాట అంటే అప్పుడు చప్పట్లు కొడతారు, బాగా బాగుంది బాగుంది, ఇంతకుముందు కూడా చెప్పారు చప్పట్లు కొడుతున్నారు. వీళ్ళు చప్పట్లు కొట్టడానికి మాత్రమే ఉంటారు. ఎప్పుడు చప్పట్లు కొడతారు, ఎప్పుడు చప్పట్లు కొట్టారనేది కూడా మీకు ఈ వీడియోలోనే క్లారిటీ ఇస్తున్నా. ఒకసారి ఈ చప్పట్లు కొట్టడం గురించి కూడా బాగా దృష్టి పెట్టండి. ఇప్పుడు చప్పట్లు కొట్టారు, ఈయన ఓడించేసారంటే చప్పట్లు, రెండు చోట్ల ఓడించారంటే చప్పట్లు.
కనీసం నన్ను గెలిపించున్నా కానీ బాగుండేది.
30-40 స్థానాల్లో పెట్టి కనీసం నన్ను గెలిపించిన ఒక్క సీటు నాకు గెలిచిగా నేను ఎల్లుండుంటే అప్పుడు నీకోసం నిలబడ్డాం. అందుకని ఈసారి నువ్వు ముఖ్యమంత్రి స్థానం అడగంది ముందుకెళ్ళకూడదు పొత్తునంటే అప్పుడు నేను వింటాను సంపూర్ణంగా.
నిన్ను ఎవ్వరూ గెలిపించరు, నిన్ను నువ్వే గెలిపించుకోవాలి. నిన్ను నువ్వు ఎప్పుడు గెలిపించుకుంటావు అంటే నీలో నాయకత్వ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే. ఇంకొకటి కింద బానిసత్వం చేస్తే దాన్ని నాయకత్వ లక్షణం అనరు. ఇప్పటికీ కూడా నువ్వు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నావో చెప్పడానికి కూడా నువ్వు భయపడుతున్నాడివి, నువ్వింకేం గెలుస్తావు? ఎస్, నేను ఫలానా నియోజకవర్గంలో పోటీ చేస్తా, దమ్మున్నోడు ఎవడైనా నన్ను ఓడించండి అనేవాడు నాయకుడే తప్ప, అమ్మో నేను ప్రకటించిస్తే అక్కడ 100 కోట్లు ఖర్చు పెట్టేస్తారు, 500 కోట్లు ఖర్చు పెట్టేస్తారు, నన్ను ఓడించేస్తారు. ముందుగానే కారణాలు వెతుక్కోవడం, ఓటమికి కారణాలు ముందే వెతికి పెట్టడం, అది నాయకుడి లక్షణాలు కాదు. ఓడించడం అనేది జనం నిన్ను ఓడించరు, నిన్ను నువ్వు ముందు నమ్ముకుంటే, నీలో నాయకత్వాలు జనానికి నిరూపిస్తే అప్పుడు ఖచ్చితంగా నిన్ను నమ్ముతారు, నిన్ను గెలిపిస్తారు. జనం ఎప్పుడు కూడా క్లారిటీతో, ఫుల్ క్లారిటీతో ఉంటారు.
నువ్వు ఏమి మనకు రిజల్ట్స్ చూపించకుండా ఎట్లా అడుగుతావు అంటావు?
రిజల్ట్స్ చూపించకుండా ఎట్లా అడుగుతాం? కరెక్టే కదా. నువ్వు కనీసంలో కనీసం నీ ఎఫర్ట్స్ రిజల్ట్ చూపించకుండా నువ్వు ఓటు ఎలా అడుగుతావు? నువ్వు కనీసం జనాల దగ్గరికి వెళ్ళి అడగాలంటే నీ ఎఫర్ట్స్ చూపించాలి కదా. ఏం చూపిస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కడం మాత్రమే చూపిస్తావు. ఆయన పథకాలను విషం కక్కుతావు. 650 హామీలు ఎగ్గొట్టిన వాడిని తీసుకొచ్చేసి జనం మీద నెత్తి మీద కూర్చోబెడతావు. ఇంకా నిన్నెందుకు నమ్ముతారు?
ఈరోజు మనందరితోటి మర్యాదగా మాట్లాడుతున్నారు, గౌరవిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం అంటే 18 లక్షల ఓటు పైచిలుకు మనం సంపాదించగలిగాం మనం పోయిన ఎన్నికల్లో.
ఇక్కడ నువ్వు మర్చిపోతున్నది ఒక విషయం, నీకు కనీసంలో కనీసం అంటే జనాలను మోసగిస్తావు, నీకు తెలుసు ఆ విషయం. ఎందుకోసంటే అప్పుడు 18 లక్షల ఓట్లు వచ్చినప్పుడు అందులో దాదాపు 10 లక్షల ఓట్లు కూడా వ్యక్తుల వల్ల వచ్చినవే. ఆ వ్యక్తుల్ని చూసి ఓట్లేశారు. ఆ వ్యక్తులు ఎవరు కూడా అంటే జేడి లక్ష్మీనారాయణ కావచ్చు, ఇంకొకరు ఇంకొకరు కావచ్చు, మొత్తం సిఎస్ గారు అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఐఏఎస్లు ఐపీఎస్లు ఆ టైంలో నీ కోసం పనిచేశారు, వాళ్ళు పోటీ చేశారు. మాజీ ఎంపీలు మాజీ ఎమ్మెల్యేలు కూడా నీకోసం పనిచేశారు. అందులో రాపాక వరప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల వల్ల వచ్చిన ఓట్లు దాదాపు 10 లక్షల ఓట్లు అవే. మిగతా 8 లక్షలు మాత్రమే నిన్ను చూసేసి ఉండొచ్చు. దాన్ని నువ్వు మర్చిపోయినా జనం మర్చిపోరు. జనానికి మేము గుర్తు చేయక మానం. వాళ్ళెవరు ఇప్పుడు నీతో లేరు, బాగా గుర్తుపెట్టుకో. ఆ మొత్తం ఎప్పుడైతే 10-12 మంది ప్రధానమైన కాపు నాయకులు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఎవరైతే అప్పుడు ఎక్కువ ఓట్ షేరింగ్ తెచ్చుకున్నారో వాళ్ళు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
అది 6% ఓటు. అది
ఇంకో విషయం చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం నిన్ను చూసేసి నీ తాలూకు ఓహో నీ టాలెంట్ని చూసి రమ్మనట్లా, వాళ్ళ దీనస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎవరో ఒకరు కావాలి కాబట్టి నిన్ను రమ్మంటున్నారు. నీ జ్ఞానానికి అందని ఒక విషయం ఒకటి చెప్తా, ఏంటో తెలుసా? నిన్ను మాత్రమే కాదు, జూనియర్ ఎన్టీఆర్తో కూడా వాళ్ళు టచ్లో ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్తో ఎందుకు టచ్లో ఉన్నారు అంటే నువ్వు ఎలాగో శుద్ధ దండగ క్యాండిడేట్ అని తెలుసు కాబట్టి ఆయనతో టచ్లో ఉన్నారు. నీ ప్లేస్ లో నువ్వు ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ కనుక రాజకీయ రంగ ప్రవేశం చేసి బీజేపీ తరపున కనుక ఆయన కాడెత్తుకుంటే కనుక నువ్వు అప్పుడు పశ్చాత్తాపడతావు, నేను అనవసరంగా చంద్రబాబు నాయుడిని మోసాను, నిజంగా బీజేపీని మోసుంటే కనుక నేను ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండేవాడిని అని నువ్వు అప్పుడు పశ్చాత్తాపడతావు. ఇప్పుడు మీకు ఒక ఆణిముత్యం వినిపిస్తా, ఆయన మాట్లాడింది ఒక్కసారి ఆ ఆణిముత్యం వినండి.
మనం ఇంట్లో వాళ్ళు నిలబడితే మన ఇంట్లో వాళ్ళు ఓటేరు. అలాంటి వ్యక్తులు బోల్డంతమంది ఉన్నారు ఇక్కడ. కన్విన్స్ చేయలేం, ఒక లక్షల మందిని కల్పించి కన్విన్స్ చేయలేం. మనం ఇంట్లో వాళ్ళు నిలబడితే మన ఇంట్లో వాళ్ళు ఓటేరు. అలాంటి వ్యక్తులు బోల్డంతమంది ఉన్నారు ఇక్కడ. కన్విన్స్ చేయలేం, ఒక లక్షల మందిని కల్పించి కన్విన్స్ చేయలేం. మనం ఇంట్లో వాళ్ళు నిలబడితే మన ఇంట్లో వాళ్ళు ఓటేరు. అలాంటి వ్యక్తులు బోల్డంతమంది ఉన్నారు ఇక్కడ. కన్విన్స్ చేయలేం, ఒక లక్షల మందిని కల్పించి కన్విన్స్ చేయలేం.
మీరు కనుక నిలబడితే మీ ఇంట్లో వాళ్ళే మీకు ఓటు వెయ్యరు. అలాంటి వాళ్ళు మీరందరూ ఉన్నారు ఇక్కడ, చాలా మంది ఉన్నారు ఇక్కడ, మీరే ఉన్నారు. దానికి కూడా
చేయలేం, ఒక లక్షల మందిని కల్పించి కన్విన్స్ చేయలేం, మీరు నాకు ఓటేయండి అని.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఒక విషయం మీద ఆర్గ్యుమెంట్
వీళ్ళకి కనీస జ్ఞానం ఉండదు. ఆయన తిడుతున్నది వీళ్ళనే అని, చవట దద్దమ్మలు అంటున్నాడని, వీళ్ళు మీరు ఎందుకు పనికిరారా, మీ ఇంట్లో వాళ్ళు కూడా మీకు ఓటేయట్లేదని అంటున్నారన్న ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి లేకుండా చప్పట్లు కొడుతూనే ఉంటారు, చప్పట్లు కొడుతూనే ఉంటారు. దేనికి చప్పట్లు కొట్టాలి, దేనికి చప్పట్లు కొట్టకూడదు కూడా తెలియని ఇంత అజ్ఞానపు సేన ఏదైనా ఉందంటే వీళ్ళే. ఒకసారి ఇంకా చూడండి,
చెప్పాలి, ఇది ఎందుకు రైటు, ఇది ఎందుకు సరైంది, ఇది ఎందుకు సరైంది కాదని చాలా స్పష్టంగా చెప్పగలిగేంత ఎబిలిటీ ఉండాలి. Convincing ability, debate ability, negotiating ability. నేను దశాబ్దం పాటు
ఈ ఎబిలిటీలు ఈయనకున్నాయా? ఒకసారి డిబేట్కి వచ్చి కూర్చోమనండి, ఖచ్చితంగా మా సోషల్ మీడియాలో ఎవరైనా సరే, నేను కావచ్చు ఇంకోటి కావచ్చు, మేము చాలు, ఈయన్ని 3 చెరువులు నీళ్లు తాగించడానికి మేము చాలు. ఖచ్చితంగా డిబేట్ కనుక ఒక పావు గంట 15 నిమిషాలు కేటాయించమనండి, బై ఛాలెంజ్, 3 చెరువులు నీళ్లు తాగింపు చేస్తా.
ఒకసారి ఒక ఎమోషనల్ గుడ్డిగా నమ్మేస్తాం మనం అందరం. అవన్నీ మారాలి. అవన్నీ మనకున్న ఇండివిజువల్గా వెళ్తే ఏం జరిగి ఉండేదంటే,
ఎమోషనల్గా నమ్మేస్తాము అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అన్నారు, మీరు నమ్మేశారు అని. అదే ఒక్క ఛాన్స్ అని ఈయన అడగొచ్చు కదా, నేను ఒక్క ఛాన్స్ అని గెలిపించుకోవచ్చు కదా, నమ్మేస్తారు కదా జనాలు. నమ్మరు, ఎందుకంటే ఈయనలో విశ్వాసనీయత ఎప్పుడో కోల్పోయాడు కాబట్టి. మరి ఎవరిని అంటున్నాడు? తన అభిమానులు అంటున్నాడు. ఏమని? మీరు సినిమాలు చూసి నన్ను నమ్మేస్తున్నారు, అది మానుకుంటారా బాబు అని.
ఖచ్చితంగా మనం కొన్ని సీట్లు సాధిస్తాం, అనుమానం లేదు దాంట్లో. ప్రభుత్వంలోకి అడుగు పెడతాం లేదు నాకు తెలియదు.
ఇక్కడ చూడండి, ఖచ్చితంగా 2024లో కూడా పోటీ చేస్తే, సింగిల్ గా పోటీ చేస్తే ఖచ్చితంగా కొన్ని సీట్లు గెలుస్తాము, కానీ ప్రభుత్వంలోకి అడుగు పెడతామా లేదని మనకు తెలియదు అన్నాడు. వచ్చిన నష్టం ఏంటట? ఇప్పుడు నువ్వు ప్రభుత్వంలో అడుగు పెట్టకపోతే వచ్చిన నష్టం ఏంటట? ఎన్ని సంవత్సరాలు ఎలా ఉందో అలాగే ఉంటుంది. నువ్వు ఇప్పటికిప్పుడు ఆగమేఘాల మీద ప్రభుత్వంలోకి వచ్చేసి ఇంకొక ఏదైతే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే నువ్వు కింద జెండా మోస్తూ ఉంటే రాష్ట్రానికి ఏం ఒరిగిపోద్దంట? ఇంతకుముందు ఏం ఒరిగిందంట? 2014 నుంచి 2019 వరకు ఏం ఒరగబెట్టావంట? మరి నువ్వే చెప్తున్నావు కొన్ని సీట్లు ఖచ్చితంగా గెలిచే వాళ్ళం అంటున్నావు. గెలు, ఎవడొద్దన్నాడు? నువ్వు ఖచ్చితంగా కొన్ని సీట్లు గెలిస్తే నెక్స్ట్ 2029లో చూపించుకోవచ్చు కదా. ఇదిగో గెలిచాను, గతం కంటే ఇప్పుడు బలపడ్డాను, ఇంకా బలపడుతున్నాను, ఇప్పుడు నేను అధికారం చేపడతాను, నేను సింగిల్ గానే పోటీ చేస్తాను చెప్పొచ్చు కదా.
నేను పోయినసారి జరిగిన దీని పరాభవం అనండి, దెబ్బనండి, ఓటమి అనండి, అది నన్ను చాలా ఆలోచన తీరును మార్చుకునేలా చేసింది నన్ను.
ఇలా ప్రతిసారి అంటే 2014లో ఒకసారి ఆలోచన మార్చుకోవడం, 2019లో మార్చుకోవడం, 2024లో ఆలోచన మార్చుకోవడం, ఇలా ఆలోచన మార్చుకోవడంతోనే గడిపేసాయి. నిన్ను నమ్ముకున్న వాళ్ళందరూ కూడాను నాకి పోతారు.
తెలుగుదేశాన్నే టార్గెట్ చేసి మనల్ని వదిలేస్తే మేబీ ఒంటరిగా పోటీ చేసేవాడినేమో. జగన్ తాలూకు చాలా కీలకమైన లక్షణం ఏంటంటే ఎవరిని స్పేర్ చేయడు అతను. సొంత చెల్లినే స్పేర్ చేయని వాడు మనల్ని ఎలా స్పేర్ చేస్తాడు?
సొంత చెల్లినే స్పేర్ చేయని వాడు మనల్ని ఎలా స్పేర్ చేస్తాడు? మరి ఇప్పుడు నిన్నే ఏ చెప్పుతో కొట్టాలి? ఏ చెప్పుతో కొట్టాలి? సొంత భార్యని నువ్వు సక్రమంగా చూసుకోలేనాడు రాష్ట్రాన్ని నువ్వేం చూస్తావు? ఒక భార్యను కాదు, రెండు భార్యలు కాదు, ముగ్గురు భార్యను సొంత సక్రమంగా చూసుకోలేనివాడి పోయి నువ్వు రాష్ట్రాన్ని ఏం చూస్తావు, ప్రజల్ని ఏం చూస్తావు? సొంత చెల్లిని చూసుకోలేడని నీతో చెప్పాడా? స్పేర్ చేయలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడా? మరి నువ్వు భరిస్తున్నావా? నువ్వు ఆ భార్యల్ని భరించలేనాడు, నువ్వు ఇంకా రాష్ట్ర ప్రజల తాలూకా ఈ మొత్తం నాయకులు అందరినీ ఎలా భరిస్తావు నువ్వు? సిగ్గుండాలి పవన్, సిగ్గుండాలి.
అతనికి ఈరోజు నా వైసీపీ నాయకులు కూడా చెప్తున్నా, ఊరంతా శత్రువులు పెట్టుకున్న వ్యక్తి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు, జాగ్రత్త.
ఊరంతా శత్రువులుగా పెట్టుకున్న నాయకుడి కింద పనిచేస్తున్నారు, జాగ్రత్త అన్నాడు. ఏదైతే ysrcp నుంచి వెళ్ళి ఈయన పార్టీలో జరుగుతున్న వాళ్ళకి కూడా అదే చెప్తాను నేను. ఎవరైతే ఊరంతా శత్రువులు పెట్టుకున్నారో వాడి కిందకి మీరు వెళ్ళకండిరా బాబు అని చెప్తా. ఎందుకంటున్నాను అంటే ఈయన మళ్ళీ ఒప్పుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అన్నాడు కదా ఊరంతా శత్రువులు అని, ఈయన చేత చెప్పేస్తా చూడండి, ఒక్క నిమిషంలో మీకు ఈయన చేత చెప్పేస్తా.
లేదు, ఊరంతా శత్రువులు అతనికి, జాగ్రత్త. మీరు అతని కింద నడుస్తూ ఉన్నారు, మీరు ఆయనకి నాయకత్వం కింద. రేపొద్దున మీ కష్టాలు వస్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి రావాలి, గుర్తుపెట్టుకోండి.
సేమ్ టు సేమ్ అన్న. ఇప్పుడు ఎవరైతే ysrcp నుంచి వచ్చి నీ కింద దూరుతున్నారో, ఊరంతా శత్రువులన్నా నీ కింద దూరుతున్నారో, నీ దగ్గర గెలిచినా కూడా ఏదైతే రాబాక వచ్చి చేరాడో మళ్ళీ ysrcp వైపు, అలాగే నీ దగ్గర ఎవరైతే ఇప్పుడు ysrcp నాయకులకు అందరికీ టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటావో వాళ్ళు గెలుస్తారులే, నువ్వు గెలిపించడం కాదు, నీకు గెలిపించడం రాదు. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ysrcpలోకే రావాలి, జగన్ కిందకే చేరాలి. వీళ్ళు నీకెందుకు చేరతారని భ్రమలతో ఉంటారు చూసావా, ఆ భ్రమలను వదిలేసి.
మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఏదో ఒకలా మేము చూసుకుంటాం బాగా, ఎందుకంటే చాలా పెద్ద మనసు. ఎందుకు పెద్ద మనసు అంటే
నీకంటే కూడా జగన్ది ఇంకా పెద్ద మనసు, నీకంటే కూడా జగన్మోహన్ రెడ్డిది ఇంకా పెద్ద మనసు. ఆ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
కక్ష కారుణ్యాలతోటి కక్షపూరితంగా ఉంటే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది.
బా
మొన్న అడుగుతా ఉన్నారు, మీరు అలా చేశారు ఇలా చేశారు, వాళ్ళు తిట్టారు ఇలా తిట్టారు అంటే నన్ను తిట్టింది ఎవరయ్యా అని అడిగారు.
ఇదిగో
నన్ను వీధి కుక్క అని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నన్ను అవి ఎందుకు భరించి ముందుకు వెళ్తాం? నన్ను పచ్చిబూతులు తిట్టిన వాళ్ళు క్షమిస్తున్నారు. క్షమించడం అనేది మానవ ధర్మం కదా. మీరు అలా చేశారు ఇలా చేశారు, వాళ్ళు తిట్టారు ఇలా తిట్టారంటే నన్ను తిట్టింది ఎవరయ్యా అని అడిగారు.
ఇదిగో
నన్ను వీధి కుక్క అని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నన్ను అవి ఎందుకు భరించి ముందుకు వెళ్తాం? నన్ను పచ్చిబూతులు తిట్టిన వాళ్ళు క్షమిస్తున్నారు. క్షమించడం అనేది మానవ ధర్మం కదా.
ఈయన ఏమన్నాడు ఇందాక? జగన్మోహన్ రెడ్డి గారికి ఊరంతా శత్రువులే అన్నారు. ఇప్పుడు ఏమన్నాడు? నన్ను తిట్టినోడు ఎవడున్నాడు, నన్ను ప్రతి ఒక్కడు తిడతాడు, ఊర కుక్క అని కూడా తిడతాడు, ఇంకా పనికిమాలినోడని కూడా తిడతాడు, రకరకాలుగా ఏవేవో చెప్తున్నాడు. సిగ్గుపడాలి. చప్పట్లు.
ఉన్నత స్థాయి వ్యక్తిత్వంలో ఎవడైనా సరే క్షమించడం అనేది చాలా గొప్ప గుణం. అది నేను నేర్చుకున్నాను.
బా బా
ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవాలో నెల్సన్ మండేలా దగ్గర నుంచి నేర్చుకున్నాను.
ప్రతి మీటింగ్లో ఒక మహానుభావుని తీసుకొచ్చేసి ఈయనకు వాడుకుంటాడండి. క్షమించడం అనే మహాగుణం ఈయన దగ్గర ఉందంట. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత కక్షతో రచ్చ రచ్చ చేస్తున్న నువ్వు, నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న నువ్వు, వ్యక్తిగత కక్షతోనే నీ జీవితాన్ని సంకనాకించుకుంటున్న నువ్వు దాని గురించి మాట్లాడడం, నెల్సన్ మండేలా గురించి మాట్లాడడం. పోనీ ఏం చెప్తాడో విందాం.
నెల్సన్ మండేలాని శ్వేత జాతీయులు 2 దశాబ్దాల పాటు జైల్లో పెట్టి, రాబిన్ ఐలాండ్లో జైల్లో పెట్టి, చిన్నపాటి సెల్లో పెడితే అతను విప్లవకారుడు ఒకప్పుడు జైల్లోకి వెళ్ళిపోయి అతను ఇన్విక్టస్ అనే ఒక పద్యం చదువు, అదే ఒక ప్రేరణ అయ్యి దాన్ని 5-6 వాక్యాలను చదువుకుంటూ 22 దశాబ్దాలు బతికేసి అతని రోజు
22 దశాబ్దాలు బతికేశాడంట. ఎవరు? Nelson Mandela. కర్మరా బాబు. సార్, దశాబ్దం అంటే ఎంత సార్? దశాబ్దం అంటే మీ దృష్టిలో ఎన్ని సంవత్సరాలని దశాబ్దం అంటారు? 10 సంవత్సరాలని దశాబ్దం అంటారు సార్ మా వరకైతే. 22 దశాబ్దాలు అంటే 220 సంవత్సరాలని అర్థం సార్. 220 సంవత్సరాలు నెల్సన్ మండేలా బతికాడా? ఒకసారి మళ్ళీ వినండి.
అని ఒక పద్యం చదువు, అదే ఒక ప్రేరణ అయ్యి దాన్ని 5-6 వాక్యాలను చదువుకుంటూ 22 దశాబ్దాలు బతికేసి అతని రోజు పరిచే శ్వేతజాతీయులు వీళ్ళందరినీ అవమానాలు భరిస్తూ ఫైనల్గా ప్రజల తాలూకు ఒత్తిడికి ఆయన బయటికి రావాల్సి వస్తే, ఎవరైతే ఆయన హింసించారో, అవమానం చేశారో, ఆయన మీద మూత్ర విసర్జన చేసిన వాళ్ళని కూడా ఆయన భరించాడు. ఆయన ఏమన్నాడంటే, బయటకు వస్తే తెల్ల జాతీయులందరినీ సమూలంగా ఒక శిరచ్ఛేదం చేయడానికి అంత మైండ్ సెట్లో ప్రజలు ఉంటే ఆయన అందరినీ ఏమన్నాడు, ఇది రెయిన్బో నేషన్, ఇది అందరం కలిసి ఉండాలి, ఈ దేశంలో జరిగిన తప్పులు జరిగిపోయినాయి మర్చిపోదాం, పెద్ద మనసుతోటి మనం తీసుకోవాలని చెప్పి శ్వేతజాతీయుల్ని సంపూర్ణంగా అవమానపరిచిన శ్వేతజాతీయుల్ని సంపూర్ణంగా అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్ళిన మహానాయకుడు. అలాంటి మహానాయకుడు అలా ఉన్నప్పుడు నన్ను 10 సార్లు 10 మంది తిట్టుండొచ్చు.
ఇక్కడ గమనించారా?
నన్ను మహా అయితే
ఇక్కడ గమనించారా మీరు? ఇక్కడ మీరు క్లియర్గా గమనించారా? ఏం గమనించారు? నెల్సన్ మండేలా తాలూకా గొప్పతనాన్ని, అంతమంది ప్రజల్ని క్షమాగుణాన్ని మీరు ఇలా అలవాటు చేసుకోండి, ఇది మామూలుగా మనందరం క్షమించేద్దాం అని చెప్పేసి అంత గొప్ప ఔన్నత్యాన్ని చాటాడని చెప్తే ఒక్కడు చప్పట్లు కొట్ల, ఒక్కడంటే ఒక్కడు కూడా చప్పట్లు కొట్ల. ఇది వీళ్ళ తాలూకా బుద్ధి. వీళ్ళు అంతటి టాలెంటెడ్ పర్సన్స్ వీళ్ళు. అంటే దేనికి చప్పట్లు కొట్టాలి, దేనికి చప్పట్లు కొట్టకూడదు కూడా తెలియని ఇంగిత జ్ఞానం లేని అజ్ఞానులు. అజ్ఞానం సేన అనేది ఇందుకే.
ఆ నాయకుడి స్ఫూర్తితోటి నేను పెద్ద మనసుతోటి వదిలేస్తాను అంతే. దీనికి కారణం ఏంటంటే ప్రజలు బాగుండాలి, కక్షలు పెట్టుకుంటే విధ్వంసం తప్ప నిర్మాణం ఉండదన్న ఒక ఆలోచన సదుద్దేశంతో భరిస్తాను.
ఈయనకి మాత్రం చప్పట్లు కొడతారు, ఈయన భరిస్తున్నాడు అన్నందుకు మాత్రం చప్పట్లు కొడతారు.
దాంట్లో భాగంగానే పొత్తులో కూడా ఒక మాట అటు ఒక మాట ఇటు ఉంటుంది. పై స్థాయి నాయకులు మాట్లాడినా కొన్నిసార్లు కింద స్థాయి నియోజకవర్గపు స్థాయి నాయకులు, ఇంకా పంచాయతీ స్థాయి నాయకులు కూడా ఒకసారి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. నేను చేసే ప్రయోజనం ఆ ప్రాంతం వరకు నిష్ఫలం అవుతుంది. అందుకని దీంట్లో నేను అందరికీ మాటిస్తున్నాను, ఈ పొత్తుతోనే మనం ప్రభుత్వం తీసుకొస్తున్నాం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొస్తున్నాం.
దీంట్లో కొన్ని ఆటుపోట్లు తప్పు, భరించాలి. ఒక మాట ఎక్కువ ఉంటుంది, ఒక మాట తక్కువ ఉంటుంది. కామన్ పొలిటికల్ ప్రోగ్రామ్ కింద లోకల్ బాడీస్ దగ్గర నుంచి, పరిషత్తుల దగ్గర నుంచి, మొత్తం అన్ని విభాగాలు, స్థానిక అన్ని పంచాయతీల దగ్గర నుంచి మొదలుకొని కార్పొరేషన్ వరకు జనసేన ఖచ్చితంగా మూడో వంతు సీట్లు మనం తీసుకుంటాం దాంట్లో. ఎందుకంటే మీరందరూ ఈరోజు కూర్చున్న పెద్దలు కూడా అందరూ కూడా కనీసం మూడో వంతు మనం వార్డ్ మెంబర్స్గా ఉండాలి. ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇది జరుగుద్ది. ఇవన్నీ మాట్లాడుకున్నాం.
ఈ సోదంతా ఎందుకు కానీ ఏం చెప్పేది ఒకటే, ఈ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇలాంటివేవి మీరు ఆశపడకండి. కేవలం వార్డు మెంబర్లు, పంచాయతీ మెంబర్లు, ఇంకా ఏది సర్పంచులు, ఎంపీటీసీలు ఇలాంటివి మాత్రం ఒక మూడో వంతు మనం తీసుకుందాం అంటున్నాడు. నిజానికి వార్డు మెంబర్గా కానీ సర్పంచ్గా కానీ ఎంపీటీసీ, జడ్పీటీసీగా అవ్వాలంటే నీ బోడీ పార్టీ ఎందుకు? ఆ బోడీ పార్టీ అవసరంలా. అప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా గెలుస్తారు. అలా గెలిచిన వాళ్ళని నీ తనకు బలం అని చెప్పి సంకలు గుద్దుకుంటావు నువ్వు. అర్థమవుతుందా? ఇంకా దీని గురించి చెప్పుకోవడం అనేది టైం వేస్ట్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను ఎప్పటికీ మీ ప్రేమాభిమానాలు కోరుకుని మీ Nagesh Gangula. బాయ్.